Praise the Lord. నేటి వాగ్దానము ద్వితీయోపదేశకాండం ముప్పైవ అధ్యాయం ఐదవ వచనం. ఆయన నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపచేయును. ప్రియ దైవజనమా, ఈ వాక్యము ఇస్రాయేల్ ప్రజల గురించిన ఆశీర్వాదపు వాక్యాలు. ఇస్రాయేలులు పశ్చాత్తాపడడం, వారు యెహోవా వైపు మళ్ళడం, ఇది దేవుని కృపావరమే కానీ మరొకటి కాదు. ఇస్రాయేలీలు నిబంధనలోని షరతుల పట్ల విధేయత చూపించడం వలన చేసిన వాగ్దానం ఇదే కదా. నీ పితరులకు స్వాధీనపరిచిన దేశమున నీ దేవుడైన యెహోవా నిన్ను చేర్చును, నీవు దాన్ని స్వాధీనపరచుకొందువు. ఆయన నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపజేయును అని దేవుడు సెలవిచ్చాడు. నేడు మన ఆత్మీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి? దేవుని అడుగుజాడలో ఆయన ఆజ్ఞను అనుసరించి నడుచుకొనుచున్నామా? నడుచుకొనుచున్నట్లయితే దేవుని వాగ్దానములన్నీ నీకు కూడా వర్తిస్తాయి. దేవుని దీవెనలు మెండుగా మీకు అందజేయునుగాక. ఆమేన్. అబ్రహాముకు ఇచ్చిన దీవెనలు నీకు నీ ఇంటిల్లి పాదికి అనుగ్రహించునుగాక. హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఆమేన్. అర్హతే లేని నాపై నీదు ప్రేమ చూపిన కృపామయా, అర్హతే లేని నాపై నీదు ప్రేమ చూపిన కృపామయా, నా ఊహల కంటెను అధికముగా దయచేయు కృపామయా. కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథ, నాకై నీవు చేసిన మేళ్ళకై కోటి కోటి కృతజ్ఞతలు.